కాల్ చేశాం మీకు.
సార్ తమరు ఎవరు సార్?
బిజీ సార్, మేము కర్నూలు కలెక్టరేట్ నుంచి మాట్లాడుతున్నాం sir, P G R sir, P V R call sir.
Sir sir నమస్తే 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 చెప్పండి సార్.
సార్ మీరు ఒక కంప్లైంట్ చేసినారు సార్, మీ పైన ఒకటి డిఎస్పి వినోద్ కుమార్ అని ఆయన అదో ఫాల్స్ కంప్లైంట్ చేసినారని మీరు కంప్లైంట్ రేజ్ చేసినారు సార్.
అవును నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు.
Same sir sir sir
అతను కన్వర్టర్ క్రిస్టియను.
sir sir
అతనికి సిసిఏ సిఎస్ఐ చర్చి ఉంది కదా కర్నూలులో,
sir
ఆ కర్నూలు సిఎస్ఐ చర్చిలో అతను మ్యారేజ్ చేసుకున్నాడు
ఓకే సార్. Sir ఒకటి ఏంటంటే ఈ పిటిషన్ పైన బేస్ చేసుకొని మిమ్మల్ని స్టేషన్ కానీ డిఎస్పీ ఆఫీస్ కానీ పిలిపించి మాట్లాడినారా
సార్. అసలు సార్ మీకు కంప్లైంట్ ఎక్కడుందో చెప్పట్లేదు.
సార్? దాని స్టేటస్ ఎక్కడుందో చెప్పండి.
నేను నేను ఎస్పీ ఆఫీస్కి వెళ్ళా,
మీరు పెట్టిన పిటిషన్ బేస్ చేసుకున్నా సార్?
బేస్ చేసుకొని ఫస్ట్ ఏం చేశాను అంటే కంప్లైంట్ ఎక్కడ ఇచ్చాను నేను, ఇచ్చిన తర్వాత ఎక్కడ నుంచి ఎంక్వైరీకి వెళ్తే ఎస్పీ త్రీ టౌన్కి అన్నారు.
సార్
త్రీ టౌన్ లేదు, మేము రిటర్న్ చేశాము, లీగల్ ఒపీనియన్ అని చెప్తే మరి ఎస్పీని కలిసాను. ఎస్పీ వెళ్తే ఇక్కడ ఏం లేవంటే అడిషనల్ ఎస్పీని కలిశాను. అడిషనల్ ఎస్పీ గారు ఏమన్నారు, ఇక్కడ ఇన్వర్డ్ డిస్పాచ్లు ఏమి ఉండవు, అటువంటివి వస్తుంటాయి పోతుంటాయి, నీకు వచ్చే ఫైనల్ రిపోర్ట్ నీకు ఇస్తామన్నారు.
సార్
సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ని కలిసా.
సార్
సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ కలిస్తే ఏమంటాడు, నేను పోస్ట్ మ్యాన్, ఇక ఇట్లా వస్తుంటాయి పోతుంటాయి, ఇన్వర్డ్ ఉండదు అవుట్వర్డ్ ఉండదు, నీకు వచ్చే అవుట్పుట్ ఫైనల్ అవుట్పుట్ పంపిస్తాను, నేనేం చేయలేను అన్నాడు. దట్టు ఆయన నాకు నాకు బాగా పరిచయం నా డిఎస్పీ.
సార్ ఒకటి ఏంటంటే వాళ్ళు మాత్రము పదహారు ఐదో నెలలో క్లోజ్ చేశారు సార్ మీ పిటిషన్ కర్నూలు డిఎస్పీ గారి ఆఫీస్లో.
అవునవునవును,
సార్ సార్ అదే
వాళ్ళు క్లోజ్ చేశారు. మరి నేను రీకాల్ చేసి పెట్టాను, సీఎం ఆఫీస్ మెయిల్ పెట్టాను, సీఎం ఆఫీస్ పర్సనల్ కలిసి మాట్లాడాను.
సార్ ఎటువంటి జస్టిఫై జరగలేదు.
ఈ అతనైతే అసలు సార్ అబ్సల్యూట్ అసలు కలెక్టర్ ఆఫీస్ కూడా వచ్చి కలిసా, కలెక్టర్ ఆఫీసర్ కూడా సరైన సమాధానం చెప్పాలా.
Okay sir,
Main number one sir Gangadhar Raj అనే కానిస్టేబుల్ కన్వర్టర్ క్రిస్టియను.
ఓకే సార్. అతను మీకు క్రిస్టియన్ ఎస్పీ కేసు పెట్టడానికి అర్హుడు కాదు.
పెట్టడమే తప్పుడు చేసి పెట్టారు సార్ వాళ్ళు.
ఓకే సార్.
అది సార్
సార్ ఒకటి ఏంటంటే మీరు డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు డిఎస్పీ గారు మీతో మాట్లాడినారా?
ఆ డిఎస్పీ మాట్లాడాను ఆయన పేరు ప్రసాద్ బాబు, ప్రసాద్ ప్రసాద్ బాబు ఏదో ఉంది, ప్రసాద్ బాబు అనుకుంటాను DSP, town DSP.
మీరు చెప్పే సమస్య Okay sir, కనీసం మీ మీ సమస్య చెప్పుకోవడానికి టైం ఇచ్చారా
నేను పోస్ట్ మ్యాన్ అండి. ఏం టైం ఇచ్చారు సార్, ఇక్కడ ఏమి ఉండవు, నేను ఇన్వర్డ్ ఉండదు, అవుట్వర్డ్ ఉండదు, మీకు ఎక్కడ అవుట్పుట్ ఇస్తాను, ఇక్కడ ఎటువంటి మొత్తం టోటల్ నెగ్లిజెన్స్ సార్. టోటల్గా వాళ్ళు అంతే ఏమన్నారంటే వాళ్ళ సెక్షన్ గంగాధర్ రాజ్ అనే కానిస్టేబుల్ కన్వర్టర్ క్రిస్టియన్ లీక్ కాకూడదు, బయటికి ఎక్స్పోజ్ కాకూడదు తాపత్రయం అంటున్నారు వాళ్ళు.
సార్? మీకు ఎటువంటి ఎండార్స్మెంట్ కాపీ కూడా ఇవ్వలేదు petition బేస్ చేసి.
ఏమి ఇద్దరు రిప్లై లేదు sir.
Okay sir, okay sir.
నీకు కేసు క్లోజ్ చేశాను కానీ ప్రాపర్ ఎంక్వైరీలు ఉందని కానీ విచారిస్తున్నాము కానీ ఏమీ లేదు.
Sir sir okay sir, మీకైతే పోలీస్ వారి ద్వారా ఎటువంటి న్యాయం జరగలేదని మీకు ఫీడ్బ్యాక్ కాల్ సబ్మిట్ చేస్తాం సార్.
తీసుకోండి సార్. నాకు ఏం ఎక్కడి నుంచి రెస్పాన్స్ లేదు, రిప్రజెంటేషన్ లేదు, రిప్లై లేదు, ఏమీ లేదు.
Okay sir.
Sir number one, Gangadhar Raj అనేవాడు కన్వర్టర్ క్రిస్టియన్ చర్చిలో మ్యారేజ్ చేసుకున్నాడు. చర్చిలో డాక్యుమెంట్లు ఉన్నాయి, నేను జిరాక్స్ అన్నీ ఇచ్చా.
Sir sir
ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా నా దరిద్రం జిరాక్స్ ఇస్తే అది ఒకటి. తన కొడుకు చనిపోతే కర్నూలు కలెక్టరేట్ వెనుకలో ఉన్నట్టు క్రిస్టియన్ గ్రౌండ్స్ లో క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం ముగించాడు. ఆ సర్టిఫికేట్ ఉంది.
sir
అతనికి కమిటీ మెంబర్గా ఉన్నాడు, ఎలక్షన్లో ఓటేశాడు. తన కొడుకు marriage చేశాడు చర్చిలో.
sir
తనకు ఇక్కడ కమిటీ మెంబర్గా ఉన్నాడు అని చెప్పి చర్చి ఫాదర్ రాసిచ్చాడు, బెంజమిన్ రాసిచ్చాడు లెటర్.
okay sir
ఎప్పుడైతే సుధీర్ కుమార్ రెడ్డి, సిద్ధార్థ కౌశల్ ఎస్పీ ఉన్నప్పుడు నడిచే వ్యవహారం, వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోతే మొత్తం కట్ట కట్టి ఎవిడెన్స్ లేకుండా చేశారు పోలీసులు.
okay sir.
Right no అది సార్
మీకైతే ఎటువంటి న్యాయం జరగలేదని ఒకటి సబ్మిట్ చేశాను సార్.
చేయండి sir please sir.
Okay sir, thank you
Sir ఒక చిన్న రిక్వెస్ట్,
సార్. చెప్పండి
నేను తమరి నుంచి పర్సనల్ కలవచ్చా?
సార్. ఇది ఫీడ్బ్యాక్ కాదు సార్, మేము ఎందుకంటే జస్ట్ మీకు ఎటువంటి జరిగింది గవర్నమెంట్ మేము ఫీడ్బ్యాక్ ఇవ్వడమే ఉంటుంది, మీకు ఎటువంటి జస్టిఫై చేయలేము.
లేదు, నాకు జస్టిస్ జరగలేదు. ఈ రోజు ఒక కన్వర్టర్ క్రిస్టియన్ అని చెప్పి ఎక్స్పోజ్ కాకూడదు, వాస్తవాలు బయటికి చేయకూడదు అని చెప్పి చాలా ట్రై చేస్తా ఉన్నారు.
ఎందుకంటే యాజ్ ఎ హెల్ప్ డెస్క్ లాగా మేము కాల్ చేస్తాం సార్. ఎందుకంటే మీరు కాలేదంటే మీరు ఏ వర్డ్స్ అయితే చెప్పారో వాటిని మేము ఆన్లైన్లో సబ్మిట్ చేయగలం సార్.
రైట్ సార్, నాకు ఏమి రెస్పాన్స్ లేదు. ఎవిడెన్స్ అన్ని ఇచ్చా, ఎవిడెన్స్ ప్రతి పేపర్ జిరాక్స్ ఇచ్చా.
Sir
మొన్న పోలీసులు ఏమన్నారు, జిరాక్స్ కాపీ చూస్తా అని చెప్పి ఉండి పెట్టుకున్నారు. సార్ వెనక్కి ఇవ్వండి అంటే ఉండి తర్వాత ఇస్తాము అని చెప్పారు. కాపీ తెప్పించారు, అంతే. ఇంకా రా బయటకు పోదాం అని చెప్పి నడుచుకుంటూ వచ్చారు, అంతే. ఇంకా
sir sir
నేను ఉన్న ఒక సెట్ ఏం చేశానంటే సరే నమ్మకం తెచ్చా, సరే తెలిసిన వాడు కదా అని పెట్టుకున్న తర్వాత రిటర్న్ ఇవ్వడం కూడా ఇవ్వ రిటర్న్ ఇవ్వట్లేదు.
okay okay sir.
ఎక్కడ జస్టిస్ లేదు sir.
Okay sir, అదే సబ్మిట్ చేస్తాం sir. Thank you.
Right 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 thanks sir.